బాపట్ల జిల్లాలోని ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన యువతిపై అత్యాచారం మరియు హత్య ఘటనలో నిందితుల అరెస్టు కేసు నమోదు చేసిన నలభై ఎనిమిది గంటల లోపు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. చీరాల రూరల్ సీఐ కేసు వివరాలను వెల్లడించారు బాపట్ల ఎస్పీ వకుల్ జిందాల్. మొన్న ఉదయం రైల్వే ట్రాక్ సమీపంలో బహిర్భూమికి వెళ్లిన యువతిని ఇద్దరు నిందితులు బలవంతంగా చెట్ల పొదల్లోకి తీసుకువెళ్లి నోరు మూసి బలవంతంగా అత్యాచారం చేసి అనంతరం ముఖంపై దాడి చేసి నోరు ముక్కు మూసి హత్య చేశారు. వారికి మరో అతను సహకరించాడు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన యువతి అత్యాచారం ఆపై హత్య ఘటనను ఆంధ్రప్రదేశ్ డీజీపీ సవాల్గా తీసుకుని ఇచ్చిన సూచనలు సలహాల మేరకు పది ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తున్నట్లు, ఒక్కో బృందం సీఐ, ఎస్ఐ మరియు సిబ్బంది ఉండి వివిధ కోణాల్లో వేగవంతంగా దర్యాప్తు చేసి నలభై ఎనిమిది గంటల్లోపు నేరానికి పాల్పడిన నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. సో నిన్న చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ అంటే ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న early morning around five forty ఫైవ్కి ఒక అన్ఫార్చునేట్ షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిను ఆ, అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అమ్మాయి early morning five thirty five forty five టైంలో టైంకి బహిర్భూమికి బయట వెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మాయిను రేప్ చేయడం, తర్వాత అక్కడే అమ్మాయిను మర్డర్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ మీద ఇమీడియట్గా crime number one sixty nine bar twenty four of Chirala Rural Police Station under section three nought two, three seventy six I P C కింద కేసు నమోదు చేసి ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో సీన్ ఆఫ్ క్రైమ్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. నేను కూడా, ఐజీ గారు కూడా, అందరూ కూడా సీన్ ఆఫ్ క్రైమ్ని పరిశీలించడం జరిగింది. సీన్ ఆఫ్ క్రైమ్లో ఉన్న అన్ని ఆధారాలు, అన్ని ఎవిడెన్సెస్ సైంటిఫిక్ మేనర్లో కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ క్లూస్ టీం పంపడం జరిగింది. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. సో అవన్నీ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఈ కేసును సవాల్గా తీసుకొని, అంటే ఈ కేసులో అప్పటికి క్లూజ్ లేవు, అంటే ఎవరు చేశారనేది మాకు ఎటువంటి క్లూజ్ లేవు. ఈ కేసును అందుకని సవాల్గా తీసుకొని అంత సీరియస్ ఇన్సిడెంట్ జరిగితే ఆ, పది టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు అన్ని కోణాల నుంచి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో మన అడిషనల్ ఎస్పీ బాపట్ల విఠలేశ్వర్ గారి ఆధ్వర్యంలో డిఎస్పి చీరాల అండ్ డిఎస్పి బాపట్ల, అదేవిధంగా ఇన్స్పెక్టర్స్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్ కింద పది టీంలు ఏర్పాటు చేసి అన్ని కోణాల నుంచి దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ పరంగా ఈరోజు సాయంత్రం చీరాల అవుట్స్కర్ట్స్లో హై రెస్టారెంట్ దగ్గర ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలు ఈపురుపాలెం విలేజ్కే, సేమ్ విలేజ్కి చెందిన వాళ్ళే. A one Devarakonda Vijay, A two Karanki Mahesh and A three Devarakonda Srikanth.
సో వీళ్ళు ముగ్గురికి ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద కొన్ని కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎవరైతే ఏ వన్ అండ్ ఏ టూ ఉన్నారో వాళ్ళు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ ఐదు గంటలకి అదే ప్రాంతంలో ఆ రైల్ పట్టాల దగ్గర మందు తీసుకొని అక్కడ వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. సో వాళ్ళు నార్మల్గా అదే ప్రదేశంలో తరచుగా డ్రింక్.